హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad హరివిల్లు. నేను విత్తనాలు పంపించేటప్పుడు మీకు పొదల చిక్కుడు విత్తనాలు కూడా పంపించాను, అవి చూపిస్తాను కూడా నేను. ఇది పొదల చిక్కుడు అండి. చూసారా ఎంత చక్కగా మొత్తం అంతా కూడా వ్యాపించిందో ఆల్రెడీ. అంటే ఇది ఎక్కువగా పాకుర్లా పాకరదండి, ఇది చిన్నగా పాకుతుంది. జస్ట్ స్టాండ్ పెట్టాం, ఈ స్టాండ్కి మేము అందించాం కర్రలతో, హ్యాపీగా అది వెళ్ళిపోయిందండి. ఇదిగో దీని తొలక పువ్వు అండి. ఇది ఈ విధంగా చక్కగా అవుతాయండి. ఇదిగోండి చిన్న కాయలు స్టార్ట్ అయ్యాయండి అప్పుడే. ఇదిగో చూసారు కదా, ఇదో చిన్న కాయలు. ఇది పొదల చిక్కుడు అండి. దీన్నే తుప్ప చిక్కుడు కూడా అంటుంటారు. ఈ కాయలు కూడా ఈ సైజులో అవుతాయండి, బీన్స్ లాగా. ఇది చూసారా, ఆల్రెడీ ఫ్లవర్ కూడా చూడండి, మీకు ఫ్లవర్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఫ్లవర్ చూడండి చూడండి. అదే ఏ ఫ్లవర్ చూపిస్తాను, ఇది ఓకే. మీరు చూసారు, ఇక్కడ కూడా వేసాం, పెద్ద కుండీలో కూడా వేయడం జరిగింది. ఇది జస్ట్ మనం పైకి అందిస్తే చాలండి. ఇది ఈ విధంగా చక్కగా ఇది అవుతుంది. ఇది కూడా ఫ్లవర్ వస్తుందండి. ఇది ఇంకా ఇది చిన్న మొక్కలు వేసుకున్నామండి. ఇదిగోండి ఇంక చిన్నవండి. ఇది జస్ట్ వేసుకొని మనకి ఒక 10 డేస్ అవుతుందండి. 10 డేస్లో చక్కగా మొక్కలు వచ్చి ఇదిగో చూసారా కాయలు స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ కాయలేనండి. ఇదిగోండి దీనికి మనకి పేను బంక్ సోకుతుంటుందండి. దానికి మనం ఎప్పటికప్పుడు చూసుకుని తగిన ప్రికాషన్స్ తీసుకోవాలండి. చాలా చక్కగా అవుతాయండి. చూసారా, అప్పుడే ఒక మొక్కకి వ్యాపిస్తుంది అన్నమాట. ఇది జస్ట్ ఇంతే లేచి చుట్టూ కాయలు అవుతాయి, చక్కగా గుత్తులు గుత్తులుగా కాయలు అవుతాయండి ఈ విధంగా. అదండి, అది మీకు చూపిద్దామని విత్తనాలు కూడా మీకు చూపిస్తాను నేను. ఇన్సెట్లో విత్తనాలు కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవే తొప్పు చిక్కుడు లేదా పొదల చిక్కుడు అంటాం దీన్ని. ఇది ముఖ్యంగా ఏంటంటే టెర్రస్ గార్డెన్స్కి చాలా చాలా ఇది ఉపయోగం అండి. ఎందుకంటే మనం టెర్రస్లో చిన్న చిన్న కుండీలు పెట్టుకుంటాం కాబట్టి దానివల్ల ఇవి మనకి చిన్న పాకులా లేచి పాదులా లేచి చక్కగా కాయలవుతుందండి. మనం అప్పుడప్పుడు 15 డేస్ 20 డేస్కి మనం జస్ట్ ఫెర్టిలైజర్ ఇస్తే సరిపోతుందండి. ఏదో ఫెర్టిలైజర్ లిక్విడ్ కానీ లేదా మామూలుగా ఘన రూపంలో కానీ మనం ఇవ్వచ్చు. చాలా బాగా అవుతాయండి ఇవి. ఇదండి విత్తనాలు. ఈ విత్తనాలు అన్ని ప్యాకెట్లో కూడా వేయడం జరిగిందండి. ఏవో కొన్ని లేకపోతే చెప్పలేం. ఇది మనకి నాటు విత్తనాలు అండి, 100%. ఓకే ఫ్రెండ్స్, పంపించాను కాబట్టి ఈ చిన్న వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి.